మీరు వచ్చండి లక్ష్మి గారు, వచ్చండి.
మీ ఇద్దరు.
రండి రండి, పర్లేదు.
ఈరోజు గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి సందర్భంగా తెలుగు భాష ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా నేను రాసిన మలిసంజ కెంజాయ అనే నవలకి విలువైన పుస్తకంగా నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం వాడుక భాషలో ఒక న్యూస్ పేపర్ చదువుతున్నామన్నా, ఒక న్యూస్ రీడర్ మాటలు వింటున్నామన్నా, మాలాంటి రచయితలు ప్రత్యేకించి పాండిత్యం లేకపోయినా వాడుక భాషలోనే సాహిత్యాన్ని సృజించడానికి కారణం ఈ సాహితీ భాష, వ్యవహారిక భాష ఉద్యమంలో రథసారథి అయినటువంటి గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆయన తన జీవితాన్ని త్యాగం చేసి కనీసం 30 ఏళ్ళు ఈ ఉద్యమాన్ని ముందుండి నడిపించారు. ఆయన కృషి వల్లే ఈరోజు మనం అన్ని వ్యవహారిక భాషల్లో కార్యక్రమాలు నడుపుకోగలుగుతున్నాం. ఇది నా నాలుగవ నవల. మలిసంజ కెంజాయి నవలలో నేను తీసుకున్న సబ్జెక్టు వృద్ధులు, అంటే ఈ నేటి మారుతున్న నేటి సామాజిక, ఆర్థిక, రాజకీయ సందర్భంలో వృద్ధులు, ముఖ్యంగా 60+ వాళ్ళు ఎటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నారు అనేది నేను తీసుకున్న సబ్జెక్టు. వాళ్ళు ఉన్నత తరగతి కావచ్చు, మధ్య తరగతి కావచ్చు, క్రింది తరగతి కావచ్చు, ఎవరైనప్పటికీ 60+ వాళ్ళకి కావాల్సినటువంటి ఆదరణ, గౌరవం లభించట్లేదని మనందరం నిత్యం చూస్తున్నదే. ఇది మన ఇళ్లలో కూడా జరుగుతున్నదే. వారందరికీ అసలు ఉన్న సమస్యలు ఏంటి, వాళ్ళ సవాళ్ళు ఏంటి, వాటిని మనం ఎలా పరిష్కరించగలుగుతాం, ఒక సమాజంగా మనం అందరం చేయాల్సిన మన కర్తవ్యం ఏమిటి, ఏ విధంగా వాళ్ళని మనం ఏ విధమైన ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళని ఆనందంగా ఉంచగలుగుతాము. ఈరోజు యంగ్ కావచ్చు, రేపొద్దున మనం కూడా 60+ అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ నవల చదవాలని, ఈ నవలలో నేను చెప్పిన కొన్ని సమస్యలకి పరిష్కారాలు లాంటి సూచనలు గమనించాలని నా కోరిక. ప్రతి ఒక్కరూ ఈ నవల చదవాలని ఉద్దేశంతో నేను రాసిన నవల ఇది, మలిసంజ కెంజాయ.